హాయ్ నాగేంద్ర గారు, ఎలా ఉన్నారు?
బ్రహ్మాండంగా ఉన్నానయ్యా.
వెరీ హ్యాపీ ఈ రోజు మిమ్మల్ని ఇలా కలవడం. ఎప్పుడు మీరు ఎన్నో చూసాను interviews.
Thank you.
So ఇలా నేనే చేస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
Very nice, very nice. Attitude star అని నీకు పెట్టినందుకు ఎవరు పెట్టారు అసలు నీకు యాటిట్యూడ్ స్టార్ అని?
అది అప్పుడు మనం స్టేజ్ ఎక్కాము, నా బర్త్డే రోజు మా డాడీ ప్రెస్ మీట్ పెట్టారు. నేను 3 మూవీస్ సైన్ చేశా. సో ఆ సైన్ చేసిన ఈవెంట్ అని చెప్పి ఆయన రాబోతున్నావు కదరా, డైరెక్ట్ గా సినిమా రిలీజ్ అయినప్పుడు కంటే కొంచెం ముందే నేను ఇలా రాబోతున్నా అని చెప్తే ప్రేక్షకులు ఇంకా దగ్గర తీసుకుంటారు, నేను నీ బర్త్డే సందర్భంగా నేను ఇచ్చే గిఫ్ట్ ఇదే అని చెప్పి he plan his PR type లో అనుకొని ఆయన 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 ప్లానింగ్ అనమాట. సో ఆ ఈవెంట్ లో నేను మా డాడీ ఆ సినిమానే అవ్వకుండా నన్ను చాలా బాగా చేస్తాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు, అరే తర్వాత చెప్తారులే కదా రిలీజ్ అయినప్పుడు, మళ్ళీ ఇప్పుడే చెప్పాను. నాకు ఒక రకమైన ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కున్నా కదా, షై ఫీలింగ్ ఉండింది, కొంచెం ఎంబారస్మెంట్ ఉంది. ఎందుకంటే 30 కెమెరాలు ఉన్నాయి సార్ అక్కడ నా ముందు, అన్ని పెద్ద పెద్ద స్టాండ్లు వేసుకొని జనం ఉన్నారు, నా గురించి మాట్లాడుతున్నారు, మళ్ళా నా చదువు గురించి చెప్తున్నారు మా డాడీ, ఏం అర్థం కావట్లేదు. సో సరే ఓకే కామ్గా ఉండాలి, మా మంచి మాట్లాడారని చెప్పి నేనేదో నా మైండ్లో అటు ఇటు ఇటు అటు చూస్తుండే. దాన్ని అందరూ యాటిట్యూడ్ అనుకున్నారు. సో దాని గురించి ఫుల్ ట్రోలింగ్స్ అయిపోయి, ఆ ట్రోల్ వీడియోస్ పైన థంబ్నైల్స్ మీద కానీ, లేకపోతే ఎక్కడైనా మీమ్స్ లో కానీ, సోషల్ మీడియా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మనుషులు యాటిట్యూడ్ స్టార్, యాటిట్యూడ్ స్టార్ అని పెట్టారు. అప్పుడు నా ఇమీడియట్ గా నా సినిమా గ్లిమ్స్ ఒకటి రిలీజ్ చేద్దామని ప్రొడ్యూసర్ వాళ్ళు అనుకున్నారు. అప్పుడు నేను వర్క్ చేసిన సినిమాకి దాంట్లో వాళ్ళు డైరెక్ట్ గా యాటిట్యూడ్ స్టార్ అని పెట్టేశారు. నాకు కూడా తెలియదు పెట్టేంత వరకు. అది పెట్టి అంటే అప్లోడ్ చేసే ముందు నాకు పంపించారు ఫోన్లోకి, పెట్టి నాకు పంపిస్తే నేను చూసి, సార్ ఇదేం సార్ యాటిట్యూడ్ స్టార్ అని పెట్టారు, ఇంకా ఇంట్రడ్యూసింగ్ అనే ఉంది కదా అక్కడ, ఇంట్రడ్యూసింగ్ యాటిట్యూడ్ స్టార్ అని పెట్టారు, ఎవరికి అలా ఉండదు కదా సార్ అంటే, కరెక్టే సార్, మీరు ఒకసారి గూగుల్లోకి వెళ్ళి యాటిట్యూడ్ స్టార్ అని కొట్టండి, ఎవరు వస్తున్నారో మీరు చెప్పండి, మీరు రాలేదు వేరే ఏదేదో చెత్త అంతా వస్తుందంటే అప్పుడు మేము పెట్టమని చెప్పి అన్నారు. తర్వాత ఓకే సార్ ఒక్కసారి ఆలోచించుకొని చెప్తాను చెప్పి మరి మా ఫ్యామిలీ కానీ నా ఫ్రెండ్స్ తో కానీ మాట్లాడా, అరే ఇలా అన్నారు రా ఏంట్రా మరి మా ఫ్రెండ్స్ అంటే, వాళ్ళు అరే నిజమే కదరా నువ్వే వస్తున్నావు యాటిట్యూడ్ స్టార్ కొడితే ప్రజలు ఇచ్చిందే కదా, అలా రావడం కూడా రేరు, వాళ్ళ నుంచి వచ్చింది కాబట్టి అది నువ్వు తీసుకోవడం మంచి విషయం అది యాక్చువల్ గా అని అంటే, కరెక్టే కదా స్టార్డమ్ ఇచ్చిన అంటే స్టార్ ట్యాగ్ ఇచ్చారు, attitude can be good or bad, అది మన బట్టి ఉంటుంది ఇంకా.
ఫిక్స్ అయిపోయినారా,
సో యాటిట్యూడ్ స్టార్ ఇంకా ఓకే అని ఇంకా గో విత్ the flow అనుకుని వదిలేసా.
అంతేనా?
అంతే అంతే.
నీ యాటిట్యూడ్ ఏంటి అసలు యాక్చువల్ గా?
అది మీరు చెప్పండి సార్, మీకు ఇప్పుడు కలిసి మాట్లాడుతున్నాం కదా, మీకు ఏమనిపిస్తుంది?
అంటే నువ్వు పాజిటివ్ యాటిట్యూడ్ ఉంది నీకు. నేను స్టేజ్ మీద చూసే కదా, మీ మదర్ కళ్ళ నీళ్లు పెట్టుకుంటుంటే నువ్వు దగ్గరుండి తీసుకెళ్లి మరి ఇది తీసుకెళ్లి కుర్చీలో కూర్చోబెట్టి వచ్చావు. నీ పనులు నువ్వు ఉండకుండా అమ్మని కనిపెట్టావు, బాధపడుతుంది అంటే అఫ్ కోర్స్ అవన్నీ మీ ఫాదర్ స్టేజ్ మీద చెప్పారు అనుకో ఆనంద భాష్పాలని 100%. కానీ సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి ఒక్క సినిమా కూడా రిలీజ్ కాకుండా టైటిల్ కొట్టేసిన హీరో నువ్వు ఒక్కడవే వరల్డ్ సినిమాలో నా ఉద్దేశం.
అవును సార్.
అవును సార్.
ఎలా అనిపించింది నీకు అది?
చాలా హ్యాపీగానే ఉంది సార్, ఎందుకంటే నేను పాజిటివ్ గానే తీసుకుంటున్నాను దాన్ని. సో ఇంకా తర్వాత ఇప్పుడు ఇది చూసి అది ఉత్తిగా పెట్టుకున్నారు అనిపిస్తే నేను డిసిషన్ కూడా తీసుకున్నాను సార్, ఒకటి గట్టి నిర్ణయం తీసుకున్నాను.
ఏంటి?
ఇప్పుడు నా ఈ సినిమా చూసిన తర్వాత ఎవరైతే ఆడియన్స్ నాకు ఇచ్చారో వాళ్ళకే నేను ఆ ట్యాగ్ కి అర్హుడు కాదు అని యునానిమస్ గా మనకు తెలిసిపోతుంది టాక్ సినిమాకి. సో దానికి అర్హుడు కాదంటే నెక్స్ట్ సినిమాలు నాకు ఆల్రెడీ రిలీజ్ ఉన్నాయి రెడీగా, పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతున్నాయి అవి.
అవునంటే 2 సినిమాలు అయిపోయి
కంప్లీట్ అయిపోయినాయి. సో ఆ వాటిల్లో నేను వాళ్ళు వేద్దామని ఫిక్స్ అయి ఉన్నారు, అయినా కూడా నేను తీయించేస్తాను, ఎందుకంటే దానికి అర్హుడు కాదని ప్రజలు చెప్పిన తర్వాత మళ్ళా నేను పెట్టుకోకూడదని నేను ముందు ఈ నిర్ణయం నేను తీసుకున్నాను అనమాట.
ముందే తీసేసుకున్నావు.
అయ్యా.
ఓకే. అయితే అసలు నువ్వు నార్మల్ గా ఒక విషయం నిన్ను అడుగుతాను, డైరెక్ట్ గా చెప్పు. నువ్వు బాగా కలివిడిగా మాట్లాడుతున్నావు కాబట్టి అడుగుతా.
కలివిడి అంటే?
కలివిడి అంటే ఒక ఫ్రెండ్లీగా, ఒక రిలేటబిలిటీ అండ్ జావియల్ గా.
అడగండి సార్.
అసలు హీరోగా అవడానికి నీకున్న లక్షణాలు ఏంటి? నీకు నచ్చినవి, నీలో నీకు నచ్చినవా?
నాకు
ఎస్ నేను హీరో అని అనిపించడానికి.
ఒకటి వచ్చేసి నేను మెయిన్ గా నేను హీరో కంటే కూడా నాకు ఎంటర్టైన్ చేయడం ఇష్టం సార్ ఆడియన్స్ ని. అంటే యూజువల్ గా నేను చిన్నప్పటి నుంచి చూసుకుంటే నా చుట్టూ ఉండే నేను గ్రూప్ లో ఎక్కడ ఉన్నా కానీ నాకు ఆ జోకులు వేయడం కానీ, లేకపోతే కలిసి కొన్ని ప్లాన్ చేయడం కానీ, కలిసి అందరం తిరగడానికి కానీ, లేకపోతే అలా చేయడం ఇష్టం. సో దానికి ఎందుకు ఇష్టం అంటే ఎంటర్టైన్ అవుతాం కదా, నవ్వుతాం కదా, రాత్రి పడుకునేటప్పుడు నాకు హ్యాపీగా ఉంటది, ఈరోజు ఇలా కొంచెం కొంత నవ్విచ్చాను అని చెప్పి. సో జస్ట్ 10 మందిని మా ఫ్రెండ్స్ ని నవ్వించి నేను ఇంత హ్యాపీ ఫీల్ అవుతున్నప్పుడు ఒకేసారి కొంత వేల మందిని, లక్ష మందిని నేను ఎంటర్టైన్ చేయగలుగుతున్నాను అంటే that is through cinema. So ఆ ఛాన్స్ హీరోగా చేస్తే ఎక్కువగా ఉంది నాకు. సో ఇంకా ఎక్కువ హాయిగా నిద్రపోగలుగుతా నైట్. సో అందుకని చెప్పి నేను హీరో అవుదామని డిసైడ్ అయ్యాను. కానీ ఈ ఒక్క రీజన్ ఉంటే సరిపోదని నాకు తెలుసు. దాని గురించి నేను ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నాను. అంటే డాన్స్ చేయడం కానీ, లేకపోతే ఫైట్స్ చేయడం కానీ, లేకపోతే యాక్టింగ్ నేర్చుకుందాం అని నేర్చుకోవాలి, క్లాసెస్ కోర్సెస్కి వెళ్ళాలని డాడీ చెప్పారు. బట్ నాకు అనిపించింది ఏంటంటే అది నేర్చుకుంటే వచ్చేది కాదనిపించింది నాకు.
అంటే నేర్చుకున్నాక అనిపించిందా, నేర్చుకోక ముందే అనిపించిందా? నేర్చుకుంటే
నేర్చుకోవడానికి ఒక చోటుకి వెళ్ళా సార్, 2 క్లాసెస్కి వెళ్ళా. వెళ్ళి చూస్తే నాకు తెలిసిందే చెప్తున్నారు అనిపించింది. అండ్ ఆల్సో అది ఎవరికి హెల్ప్ అవుతుంది అంటే ఆ క్లాసెస్ ఇప్పుడు కెమెరా ఫియర్ ఉంటది లేదా షై ఉంటది కదా, కొంచెం ఓపెన్ అప్ అవ్వలేకుండా వాళ్ళకి హెల్ప్ అవుతుంది సార్ అది. అది ఓవర్కమ్ అవ్వడానికి. నాకు ఆ కెమెరా ముందు భయము అదంతా ఏం లేదు నాకు. ఒకసారి స్క్రిప్ట్ చూసుకుంటే వన్స్ I'm confident ఇంకా చేద్దామని చేసేస్తా.
ఎలా వచ్చింది నీకు అలాంటి కాన్ఫిడెన్స్?
ఇంకా ఏమో సార్ తెలియదు, చిన్నప్పటి నుంచి డాడీని చూస్తూనే ఉన్నాం కదా, అలాగా వచ్చేసి ఉంటుంది. సో యాక్టింగ్ అనేది నాకు తెలిసినంత వరకు you have to be born with it, and అందరికీ ఉంటుంది. ఆ కెమెరా ఫియర్ పోతే everybody can do it అని I feel.
Okay.
So natural గా మనం యాక్టింగ్ చేయాలంటే యాక్టింగ్ చేయకూడదు, యాక్ట్ చేస్తున్నట్టు ఉండకూడదు, మనం ఓన్ చేసుకొని చేయగలగాలి. And I think I'm doing good job because మా ఫాదర్ కానీ, నేను చేసిన సినిమా డైరెక్టర్లు కానీ వాళ్ళందరూ they very happy with my performance. So hero అవ్వాల్సిన లక్షణాలు యాక్టింగ్ రావాలి, మెయిన్ గా యాక్టింగ్ రావాలి. సో నేను అదొక్కటి హైలైట్ చేయకుండా ఇప్పటిదాకా నేను మిగతావన్నీ కష్టపడి నేర్చుకున్నా కాబట్టి ఎక్కడికి వెళ్ళినా నేను ఇవ్వచ్చు అవ్వచ్చు అని చెప్పుకున్నాను. అవి కూడా క్వశ్చన్స్ అడిగారు ఆ రోజు, ఆ క్వశ్చన్స్ అడిగిన పార్ట్ కట్ అయినాయి అనమాట. సో అదొక స్పీచ్ లాగా కలిసి యూట్యూబ్ లో పడిపోయింది అది. బట్ యాక్చువల్ గా నన్ను క్వశ్చన్స్ అడిగారు అక్కడ ఆ రోజు వచ్చిన వాళ్ళు, వాళ్ళ వైపు మైక్ ప్రాబ్లం ఉండింది.
ఓకే.
సో అందుకే అవి అవి ఇవి ఇవి యాక్టింగ్ అనేది నేర్చుకోలేదు, ఇవి నేర్చుకున్నాను. సో ఇవన్నీ కలిపి చేస్తే హీరో అవుతామని అనుకుంటున్నాను నేను.
ఓ, అలాగే హీరో అయిపోయావు.
యా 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 అంతే సార్.
అంటే సినిమా కంప్లీట్ గా నువ్వు అయిపోయిన తర్వాత చూసావా?
చూసాను సార్.
ఏమనిపించింది నీకు?
I'm very happy. నేను అనుకున్న ఎలా అయితే నేను అనుకున్నాను స్టోరీ విన్నప్పుడు అనుకున్న దానికంటే ఒక చాలా వరకు ఇంకా శాతం చాలా బాగా వచ్చింది సార్. I'm very confident.
అంటే కంప్లీట్ గా ఫిల్మ్ చూసినప్పుడు పార్ట్లీ పార్ట్లీగా చేస్తారు కదా మీరు వర్క్, ఆ తర్వాత ఎడిటింగ్ డబ్బింగ్ కూడా అలాగే పార్ట్ బై పార్ట్ అవుతుంటాయి. ఇవన్నీ కలిపి ఒకసారి చూస్తే నేను అదిరిపోయిన అనిపించిందా నీకు?
అంటే అన్ని కలిపి చూసినప్పుడు యా అనిపించింది. బట్ ఆ part by part every step process లో కూడా ఐఎమ్